కె గంగవరం గ్రామంలోని ఊర చెరువు ఆక్రమణలకు గురైంది. ఇదిలా ఉండగా కక్షపూరితంగా కూల్చివేతకు గురైన చెరువు గట్టు చెంత ఉన్న ఓ ఇల్లు అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం గంగవరం గ్రామంలో ఉన్న ఊర చెరువు ఆక్రమణలకు గురైంది. స్థానికులు ఈ చెరువు గట్టును ఇష్టారాజ్యంగా ఆక్రమించుకుని ఇళ్లు నిర్మించుకుని నివసిస్తున్నారు. గ్రామస్తులు చుట్టూ ఉన్న వాళ్లు ఈ చెరువు గట్టును రోజువారీ చెత్తాచెదారం వేయడంతో 5 ఎకరాల చెరువు కాస్త నేడు పిల్లకాలువలా మారిపోయింది. ఇదిలా ఉండగా గురువారం సదరు చెరువు గట్టును ఉన్న ఓ ఇంటిని కక్షపూరితంగా జేసీబీతో కూల్చివేయడం కలకలం సృష్టిస్తోంది. కుటుంబ ఆస్తి తగాదాల నేపథ్యంలో ఈ చెరువు గట్టున నివసిస్తున్న సంక్రాంతి సత్యనారాయణ చెరువు గట్టును ఆక్రమించుకుని ఇల్లు నిర్మించాడని అతని బావమరిది మార్ని రమేష్ కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆదేశాలతో డిఎల్పీఓ ఉత్తర్వుల మేరకు ఊర చెరువు గట్టున ఉన్న సంక్రాంతి సత్యనారాయణ ఇంటిని పంచాయతీ సిబ్బంది జేసీబీతో కూల్చివేశారు. పంచాయతీ అధికారులు ఇంటిని అక్రమంగా కూల్చివేశారంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చేసి స్కూల్ కూడా క్లోజ్ చేసుకున్నాను 2019లో. జైలు వాళ్ళకి అద్దెకిచ్చి వాళ్ళు ఏమో వన్ షెడ్ కావాలంటే వన్ షెడ్ నిర్మించాను ఇక్కడ. ఆ వన్ షెడ్ మీద కూడా పెట్టాడు. ఒకటి ఆర్టీ యాక్ట్ అనేది గవర్నమెంట్ పిచ్చోడి చేతిలో రాయించినట్టుగా ఇచ్చింది. ఎంచేదంటే పర్సనల్ గ్రడ్జ్ కూడా ఆర్టీ యాక్ట్ ద్వారా ఉపయోగించుకోవచ్చు అనేది రెండోసారి పునరావృతమైంది నా విషయంలో. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ నేను కోరుకునేది ఏంటంటే ఆర్టీ యాక్ట్ వల్ల మానసికంగా చచ్చిపోకపోతే భవిష్యత్తులో వాళ్ళ ప్రాణాలు కూడా తీసేయమని గవర్నమెంట్కి ఆర్టీ యాక్ట్ ద్వారా పెట్టిన వాళ్ళకి పర్మిషన్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాను. ఓకే.
సత్యనారాయణమూర్తి, నేను పంచాయత్ సెక్రటరీ ఇన్ఛార్జ్, గంగవరం గ్రామ పంచాయతీ. ప్రస్తుతం ఊర చెరువు గట్టు మీద ఉన్నటువంటి ఈ వంట షెడ్డు, బాత్రూమ్ సంక్రాంతి సత్యనారాయణ గారు అని ఆయన నిర్మించుకుని ఉన్నారు. సదరు నిర్మాణంపై మారిన రమేష్ అన్న ఆయన వీరి సమీప బంధువు. వారు పీజీఆర్ఎస్లో పిటిషన్ పెట్టి ఉన్నారు. సదరు పిటిషన్ దరిమిలా నేను వారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. తదుపరి వీరు సంక్రాంతి సత్యనారాయణ గారు అన్న ఆయన మన హైకోర్టుకి అప్పీల్ చేసి ఉన్నారు. హైకోర్టు ఏమి ఇచ్చిందంటే ఒక 6 నెలల్లో, 6 వారాల్లో మామూలుగా ఆయనకి పర్మిషన్ ఇచ్చినట్టుగా ఇచ్చి చూసి తర్వాత పంచాయతీ యాక్షన్ తీసుకోమని చెప్పి ఉన్నారు. తదుపరి వారు మాన్ రమేష్ అని ఆయన తరచుగా నా మీద, డిఎల్పో గారి మీద అది కూడా ఆయన పీజీఆర్ఎస్ పిటిషన్ పెడితే ఆ పిటిషను డిఎండ్ఎస్ఎల్ఏ దాంట్లోకి వచ్చింది. తప్పని పరిస్థితుల్లో ఉన్నతాధికారులు ఆదేశం మేరకు మరియు కోర్టు ఆదేశం మేరకు సదరు ఆక్రమణ కట్టడం ఈరోజు తొలగించడం అయింది.
మీ వాడు ఆర్టీ యాక్ట్ పెట్టి మా బావని ఆర్టీ యాక్ట్ పెట్టి మా అక్కడ మా బావని చంపేవాడు.
అందరికీ నమస్కారం.
కొరిపల్ల రామకృష్ణ. మా తాతల నుంచి ఇక్కడే ఉన్నా, ఇక్కడే పుట్టాం.
గ్రామంలో చాలా మంది ఉన్నాయి పోరంబోగులు కట్టినవి ఉన్నాయండి. మరి అవన్నీ వదిలేసి ఇక్కడే గ్రామం పంచాయతీ మరి అన్నిటికి తీసుకోవాల్సిన పవర్స్ ఉన్నది కదా, ఇది ఒకటే తీయవలసిన పనే వచ్చింది. ఎవరో ఎక్కడో పెట్టారని ఇక్కడ గ్రామం కాదు కదా, ఇది అది గ్రామం కాదు.
ఈ గ్రామంలో ఇప్పుడు ఇది కొట్టేశారు. ఇది ఒకటిదే.
రెండు సార్లు, రెండోసారి ఇది.
మీ డిమాండ్ ఏంటండి ఇప్పుడు?
మరి అన్నీ కొట్టాలి కదా, ఇది ఒకటి ఏంటి? మా తాతల నుంచి ఉన్న చెరువు అది. ఓ చెరువు కాళ్ళ మట్టుకాలు కప్పెట్టుకుంటానే వచ్చారు.
పెద్ద చెరువు,
చెరువు పెద్దది,
చాలా పెద్ద.
ఒక పుట్టుడు ఉంటుంది, ఓ 8 ఎకరాలు ఉంటుంది.
ఎన్ని ఎకరాలు? ఎన్ని ఎకరాలు? 8 ఎకరాల చెరువు.
8 ఎకరాలు.